Welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు 3.64% DA పెంపుతాం. 2024-26 వరకు 5 డిఏలు. వీటికి సంబంధించిన వివరాల కోసం ఇప్పుడే మన ఛానల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా వివరాలు చూడండి. వీడియో ఇన్ఫర్మేషన్ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే 2 రోజుల క్రితము డిఏ అనేది 3.64% డిఏ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇందులో సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైల్పై సంతకం చేసిన అనంతరము ఉద్యోగుల బకాయి పడిన డిఏలు ఏవైతే ఉన్నాయో వాటి సంఖ్య మళ్ళీ 5గా మిగిలిపోయే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. అయితే వీటిలో భాగంగా తెలంగాణ గెజిట్ అధికారుల సంఘం టీజీఓ సంబంధించి 2026 క్యాలెండర్ను ఆవిష్కరించిన అనంతరము ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్రాంతి కానుకగా డిఏ ఏదైతుందో డిఏపై ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం అయితే పెట్టడం అయితే జరిగింది. 3.64% ఉన్న డిఏ అనేది రాష్ట్రంలో కరువు భత్యం పెంచుతున్నట్లు ఆల్రెడీ ప్రభుత్వం అయితే ఆర్థిక శాఖ ప్రకటించడం అయితే జరిగింది. అయితే వీటికి సంబంధించిన 2 జీవోలను కూడా ప్రభుత్వం అయితే కొత్తగా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తాజాగా పెంపుదలతో గతంలో చూసుకున్నది దాదాపు 30.03% ఉన్న డిఏ అనేది దాదాపు 33.67%గా పెరగడం అయితే జరిగింది. వీటితో పాటుగా మరింత మొన్నటి రోజున చూసుకున్నది 3.64% డిఏ పెరగడంతో చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగస్తులకు కొంతవరకు సంతోషం అయితే కలగడం అయితే జరిగింది. వీటి ద్వారా వారి యొక్క జీతాలన్నిటి కూడా భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపించే సూచనలు ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మనం చూసుకున్నట్లయితే సందీప్ కుమార్ గారు 2 జీవోలను అయితే విడుదలైతే చేయడం జరిగింది. తాజాగా పెంపుదలతో ఈ డిఏ అనేది 33.67%గా పెరిగే అవకాశాలు అయితే సూచనలు ఎక్కువ శాతం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ డిఏ అనేది జూలై చూసుకున్నట్లయితే జూలై 1వ తారీఖు నుంచి 2024 నుంచి డిఏ అనేది మనకు చూసుకున్నట్లయితే వర్తిస్తుందన్న సమాచారం. పెరిగిన డిఏ అనేది ఈ యొక్క జనవరి ఏదైతే మన ఈ నెల అంతా జనవరి వేతనంతో లెక్కిస్తున్నట్లు ఫిబ్రవరి 1న చెల్లించనున్నారు. అంటే జనవరి నెలకు సంబంధించి డిఏ కలిపి ఆ యొక్క జీతాలు అనేటివి మనకు ఫిబ్రవరిలో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కూడా ప్రభుత్వ ఉద్యోగులకు 5-6 డిఏలు ఒక డిఏని అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇచ్చిన డిఏతో సంతోషంగా ఉండాలన్నా అదేవిధంగా మరొక డిఏ కోసం బాధపడాలన్నా చాలా వరకు ఉద్యోగస్తులకు అసంతృప్తి అయితే ఉండడం అయితే జరిగింది. దీనిపై ప్రభుత్వం విడుదల చేసిన డిఏపై మీ యొక్క సలహాలను అదేవిధంగా మీ యొక్క డౌట్స్ను కూడా అందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు వీడియోను షేర్ చేయండి.